హాయ్ ఫ్రెండ్స్, హైదరాబాద్ వెళ్ళేటప్పుడు మీరు నా విధంగానే చెక్ చేసుకుని వైర్లను తీసుకోండి అండి. జేడీ కేబుల్స్ అంటే ఇది పర్ఫెక్ట్ ఉంటుంది అని చెప్పేసి నాకు అద్దు ఫినోలెక్స్ అయ్యాను నేను అన్నమంట. ఫినోలెక్స్ మాత్రం ఎల్లో కలర్ ఉంది, ఒక్కసారి చూడండి. జేడీ కేబుల్ మొత్తం బ్లాక్ కలర్ ఉంది. రెండు వైర్లను తీసుకోమన్నా, తీసుకున్న తర్వాత దానికి కరెంట్ సప్లై ఇయ్యి మామా అని చెప్పేసిన, ఇస్తా అని చెప్పేసి అన్నాడు. ఆయన ఇస్తా అని చెప్పేసి రెండింటిని స్లీవ్ తీసి రెండింటిని జాయింట్ చేసేసి ఒక మిషన్ని తీసుకొని వచ్చాడు. అదే మిషన్ అంటే వాటికి కరెంట్ సప్లై ఇస్తే ఏది పర్ఫెక్ట్గా ఆగుతుందో నాకు తెలుస్తుంది. అలాగే కస్టమర్ మన ముందటనే ఉంటాడు, అతనికి కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట. ఎక్కడైనా మీరు హైదరాబాద్ వెళ్ళినప్పుడు నా లెక్కనే మీకేం తెలియకపోతే కస్టమర్లకి నిజంగా చెప్తాను, ఒక ఎలక్ట్రీషియన్గా నా సజెషన్ ఇది. ఎంతో మంది ఎలక్ట్రీషియన్లు చెప్తారో చెప్పారో నాకు తెలియదు. ఇటువంటి మిషన్ వాళ్ళ దగ్గర లేనట్టయితే వాళ్ళ దగ్గర కొనుక్కోకండి. ఒకసారి అయితే పెట్టిండి, దీనికి కరెంట్ సప్లైని సప్లై చేయమన్నాను. అలా సప్లై ఒక్కసారి కాదు, ఒకసారి అలా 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 కొంచెం కొంచెం ఇయ్యమని చెప్పేసాను, ఇచ్చేసాను. ఒక్కసారిగా చూడండి, కింద ఎల్లో కలర్ వైర్ ఉన్నదానికి ఆల్రెడీ రంధ్రం పడేసి దాంట్లోకి వెళ్ళి పొగలు వెళ్ళిపోతూ ఉన్నాయి. నేను జూమ్ చేసి కొంచెం చూపెడతాను, అక్కడ గీత పడింది చూడండి. దీన్ని ఇప్పినాక మొత్తం కొంచెం ఒకసారి నేను చూపెడతాను, ఒక్కసారి మాత్రం మీరు చూసుకోండి. కాలుతుంది అది కొంచెం అలానే బయటకు తీసాడు ఆయన. మెల్లగా తీసిన తర్వాత ఒక్కసారి నేను ఎల్లో కలర్ అన్నా కదా, ఎల్లో కలర్ ఒకసారి మొత్తం మాడిపోయింది, కాలిపోయింది, మొత్తం దగ్గరికి ముద్ద ముద్ద వచ్చేసింది. వాళ్ళ వైర్ కూడా మొత్తం కలర్ చేంజ్ అయిపోయింది. నేను దీన్నే నమ్మిన, కానీ అది నన్ను మోసం చేసింది. ఒకసారి దాన్ని అది చూడండి. ఇంకొకసారి జేడీ కేబుల్ ఒకసారి చూపెట్టమంటే జేడీ కేబుల్ దాన్ని సుత చూపెడుతున్నాడు, దాన్ని మాత్రం ఏం కాలిపోలేదు, నల్లగా కాలేదు, మంచిగా ఉంది. దానిలో ఉండేటువంటి ఒక త్రీ లేయర్స్తో పర్ఫెక్ట్గా ఉన్నాయి, అందుకని చూస్ చేసుకున్నాను జెడ్ వైర్. మీరు కూడా ఇలాగే సెలెక్ట్ చేసుకోండి బ్రో.